హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి బాటిల్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నానండి. బాగా గారబట్టిపోయిందనమాట. టీ స్టాల్ టీలు పోసుకుంటా ఉంటారు దీంట్లో కాఫీ టీ అనేది. చూడండి, లోపల మీకే అర్థమవుతుంది కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత గారబట్టిపోయి ఉందో అనేది. చూడండి, బాటిల్ మొత్తం అస్సలు ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందో, బాగా పేరుకుని పోయి టీ కాఫీలు బాగా జిడ్డు పట్టిపోయిందండి. బాటిల్ అనేది అసలు రంగు చేంజ్ అయిపోయింది అసలు. చూడండి, మీకు చూడటానికి అయితే ఎలాగుందో తెలియదు కానివ్వండి, నాకు బాటిల్ చూస్తుంటేనే అసలు ఈ బాటిల్ ఎంత ఇది పట్టిపోయిందా అన్నట్టుగా ఉందండి. వీడియో కోసం ఇలా ఉంచాను. దీనికోసం అయితే శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. బాగా గారబట్టిన బాటిల్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూడండి. బ్యాడ్ స్మెల్ ఇలా ఎంత గారబట్టిపోయిందంటే అంత గారబట్టిపోయింది. ఇది ఎలా క్లీన్ చేయాలా అనుకుంటున్నారా? చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ అవద్ది. ఇప్పుడు వచ్చేసి బాటిల్లో వచ్చేసండి. చూడండి, అసలు అన్నీ ఎంత దుమ్ము పట్టిపోయి డస్ట్ పట్టిపోయి ఎంత ఇదైపోయి ఉందో మూతలతో సహా అన్నీ. సో దీంట్లో వచ్చేసి బేకింగ్ పౌడర్ అండి, వంట సోడా మనకి ఇలా రెండు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. బాగా గారబట్టిపోయి ఉందన్నమాట ఇది. వైట్ వెనిగర్ వేస్తున్నానండి. చూడండి బబుల్స్ ఎలా వస్తున్నాయో, ఎలా బబుల్స్ ఫామ్ అవుతున్నాయి చూసారా? మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. బాగా క్లీనింగ్ పర్పస్ బాగా క్లీన్ అవుద్దండి. ఇప్పుడు ఇలా ఒక నిమ్మకాయ వేసుకుంటున్నానండి. నిమ్మకాయ మొత్తం ఇలా పిండేసేసి మొత్తం వేసుకుంటున్నాను. చెక్కలు కూడా దాంట్లోనే వేసేసానండి. మనకు బేకింగ్ సోడా, వెనిగర్, నిమ్మకాయ కలంగానే ఇంకా బబుల్స్ అనేది బాగా వస్తున్నాయండి. ఇప్పుడు దీంట్లో అయితే బాగా మరిగిన వాటర్ని అయితే వేసేస్తున్నానండి. ఫుల్గా నిండుగా వేసేయాలి. బాగా తెరిగిన వాటర్ని ఇలా వేసి పెట్టేయాలి. ఒక మూడు నాలుగు గంటల పాటు ఇలా వదిలేసేయాలండి. ఇలా మూత పెట్టేసేసి మొత్తం మునిగిపోయేలాగా ఒక మూడు నాలుగు గంటలు పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే బాగా గారబట్టిపోయి ఉంది కదా మనకు బాటిల్ అనేది. టీ కాఫీలు అన్నీ బ్యాడ్ స్మెల్ వస్తాయి, బాగా బాటిల్ అంతా పేరుకుని పోయి ఉంది. ఇప్పుడు ఈ బాటిల్ని పక్కన పెట్టేసేస్తున్నానండి ఒక మూడు గంటల పాటు. ప్లేస్ గ్లాసు ఇలా నైట్ మొత్తం నానబెట్టానండి. ఫ్లాస్కో నైట్ మొత్తం నానబెట్టానండి, ఓవర్ నైట్ నానబెట్టాను. ఇప్పుడు చూద్దాం ఎంతవరకు క్లీన్ అయిందా అనేది. చూడండి, అసలు వాటరు టీ కాఫీ మొత్తం పేరుకుపోయిందండి ఫ్లాస్కోలో. చూసారా ఎంత వదిలేసేసిందో. ఈ ఫ్లాస్కోలో నార్మల్ వాటర్ వేసి చూద్దామండి.
ఇలా కదిలించి చూసారా ఎంత ఉందో, ఎంత బాగా క్లీన్ అయిందో. ఇప్పుడు ఈ ఫ్లాస్క్లో బియ్యం వేస్తున్నానండి. రైస్ క్లీనింగ్ పర్పస్ నుంచి చాలా బాగా నీట్గా క్లీన్ అవ్వద్ది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ బేకింగ్ సోడా అండి. ఇలా వేసి ఇలా షేక్ చేయాలి. ఇలా షేక్ చేస్తే బియ్యం బాగా క్లీన్ చేస్తుందండి, పాలు వచ్చి వాటిల్లో నుంచి. ఇలా షేక్ చేయాలి ఒక పది నిమిషాల పాటు. ఇదిగోండి ఇలా షేక్ చేసాం కదా, కొంచెం నార్మల్ వాటర్ వేసి మళ్ళీ చూద్దామండి. ఆల్రెడీ బియ్యం వేసి మనం క్లీన్ చేసాం కదండి. బియ్యం బేకింగ్ సోడా వేసి ఇలా షేక్ చేస్తూ ఉండాలండి. బాగా క్లీన్ అయిపోద్ది నీట్గా. ఎంత గార పట్టిందంటే అండి అంత గార పట్టిపోయింది చూడండి. మనకు బియ్యంలో రైస్లో నుంచి వాటర్ వచ్చి చూసారా లోపలంతా ఎంత క్లీన్ అయిపోయిందో. చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది బాటిల్ మీకే తెలుసు. flask సారీ ఫ్లాస్కో అంటే ఎలా చూసారా, ఫ్లాస్కో మీకు చూపించినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది, ఎంత బాగా క్లీన్ అయిందో. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టానండి. చూడండి మనం ఇలా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటిని కూడా తీసేద్దాం. అసలు బాగా flask ఎంత నీట్గా వచ్చింది చూడండి. అసలు మీరే షాక్ అవుతారండి, అంత బాగుంది అసలు, కొత్తలాగా అయిపోయింది చూసారా. లోపల అసలు ఏమీ లేకుండా నిన్న చూసినప్పుడు ఫ్లాస్కో ఎలా ఉంది, ఇప్పుడైతే ఎలా ఉందండి, ఎంత నీట్గా ఉంది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నార్మల్ వాటర్ ఇదిగోండి ఇంకొద్ది బియ్యం తీసుకొని పైన కూడా రుద్దేస్తున్నానండి. బియ్యం క్లీనింగ్కి చాలా బాగా నీట్గా వస్తుంది, షైనింగ్ కూడా వస్తుందండి. నేను ఎలాంటి లిక్విడ్ కూడా యూజ్ చేయట్లేదు, బియ్యానికి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇలా బియ్యంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన flask చాలా నీట్గా షైనింగ్గా చాలా మెరుస్తూ ఉంటుందండి. క్లీనింగ్ పర్పస్ చాలా బాగా వస్తుంది. ఓవర్ నైట్ మాత్రం నానబెట్టాలండి బాగా, ఎందుకంటే నాకు టీ కాఫీ బాగా పేరుకుని పోయి అసలు బాటిల్ అనేది పనికిరాదు అన్నట్టుగా అయిపోయింది. అందుకని దాన్ని మనం నీట్గా క్లీన్గా చేసుకుందామండి. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి జిడ్డు పట్టినా సరే అండి, ఎంత గార పట్టినా సరే బాగా ఈజీగా క్లీన్ అవుద్ది. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను కదా. ఎప్పుడు నార్మల్ వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి అసలు ఈ వాటర్ అనేది ఎంత డస్ట్ వచ్చిందో అసలు చూసారా, అసలు ఎంత ఉందో అసలు దాంట్లో అయితే అండి. ఇప్పుడు మీకు పోసి చూపిస్తాను చూడండి. నేను షింక్లో ఈ వాటర్ని పారబోస్తున్నాను. ఆ గ్లాస్కోలో నుంచి వచ్చింది చూసారా, డస్ట్ అయితే ఎంత ఉందో.
చూసారు కదా ఎంత వచ్చిందో. గ్లాస్ కొని నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుని తీసుకొస్తాను చూడండి. ఇదిగోండి, flask నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకొని తీసుకొచ్చాను. చూడండి లోపల వైపు అసలు ఏమైనా ఉందా? కొద్దిగా కూడా ఏమీ లేదు కదా. flask మళ్ళీ కొత్తదిలాగా నీట్గా అయిపోయిందండి. చూసారు కదా, నేను ఎలాంటి లిక్విడ్స్ని కూడా యూజ్ చేయలేదండి. మనకి కొత్తదిలాగా మెరుస్తుంది. షైనింగ్ కూడా ఎంత బాగుందో చూసారా. మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రానికుండా చేస్తుందండి. రైస్ ఫ్లోర్ వేసాము, లెమన్ వేసాము, వెనిగర్ వేసాము, బేకింగ్ సోడా వేసానండి. బాగా క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా నీట్గా క్లీన్ అవ్వద్ది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను వీడియో కోసం అయితే ఈ ఫ్లాస్క్ని ఇలా ఉంచానండి. ఫోర్ మంత్స్ అలా వదిలేసేసి పక్కన పెట్టేసేసాను. దాన్ని బాగా గారబట్టిపోయి ఇలా అయిపోయిందండి. రెండు మూడు నెలలు వాడకుండా అలా వాడిన దాన్ని పక్కన పడేసేసాము. అందుకని వీడియో కోసం చేద్దామని మీకు చూపించాను. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో అయితే నచ్చద్దు అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నాకైతే అస్సలు చాలా బాగుందండి, నాకు అంత బాగా నచ్చింది.